నిన్న నైటు రాజుపేట గంగానమ్మ తల్లి ఊరేగింపు అయితే జరిగిందండి. మా చిన్నప్పటి నుంచి మేము కంపల్సరీ వెళ్తాం ఈ ఊరేగింపుకి. ఇంకా మా నాన్న అయితే ఇంకా అమ్మవారితో పాటు ఆ నైట్ అంతా అమ్మవారి వెనకాల కొబ్బరికాయలు కొడతానే ఉంటాడు. ఈ మధ్య కొంచెం హెల్త్ బాగోక మానేశాడు కానీ కాకపోతే ఊరేగింపులో మటుకి కంపల్సరీ వెళ్ళి వస్తాడనమాట. ఇంక ఈ నైట్ అంతా ఊరేగింపు బాగా జరుగుతుంది. నైట్ అంతా ఊరేగింపు తిరిగి అమ్మవారు పొద్దున్నే 6-7ంటికి వస్తారనమాట గుడికి. ఇంకా అమ్మవారిది ఇది 49వ వార్షికోత్సవం అనమాట. నైట్ ఊరేగింపు అయింది కదా, ఇవాళ అయితే సంబరం అనమాట. ఎవరికి మొక్కుబళ్ళు ఉంటే వాళ్ళు చెల్లించుకుంటారు వాళ్ళు వచ్చి. ఇదిగోండి చిన్న గుడి అమ్మవారిది. ఇంకెవరి కాళ్ళు మొక్కుబళ్ళు చూపించుకుని అమ్మవారికి ఇలాగా ఎవరి కాళ్ళు వండుకుని వచ్చి అమ్మవారి ముందైతే ఇలా కుంభంలాగా పెడతారు నైవేద్యాలు. మీలో ఎవరైనా రాజుపేట సంబరానికి వెళ్తే కామెంట్ చేయండి.